అందరికీ నమస్కారం. నా పేరు గుర్లే శ్రీనివాస్. నేను గత పదమూడు సంవత్సరాల క్రితం ఎస్ఆర్ఎస్ యూత్ వెల్ఫేర్ సొసైటీ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి అనేక కార్యక్రమాలు మా కుమ్రంభీం జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో చేయడం జరుగుతుంది. అదే సందర్భంలో ఒక పదిహేను రోజుల క్రితం ఈ వాడకు సంబంధించిన కొందరు పెద్దలు వెంకటేష్ గారి గింట నాకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. ఇక్కడ మా కాలనీలో ఒక అనాథ వృద్ధురాలు ఉన్నది. ఆమెకు కనీసం వంట చేసుకుందామంటే ఒక గ్యాస్ లేదు, కనీసం పొయ్యి వెలిగిద్దామంటే కట్టె పుల్ల కూడా లేదు. ఆమె వచ్చే నెలకు వచ్చే ఆరు కిలోల బియ్యంతో జీవనం గడుపుతున్నది. మీ యూత్ నుంచి ఏమన్నా సాయం చేయండి అని వెంకటేష్ వాళ్ళ సిస్టర్ వాళ్ళు గింట ఒక దాదాపు ఒక వారం రోజులు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఆ మధ్యలో నాకు కొన్ని బిజీ కారణాల వల్ల రాలేకపోయినా మొన్న రీసెంట్లీ ఒక నాలుగు రోజుల క్రితం మా మిత్రులతో కలిసి నేను ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి అమ్మకు భర్త లేడు, పిల్లలు లేరు, ఒక ఆమెనే బతుకుతూ ఉన్నది. ఆమెకు కనీసం వంట చేసుకుందామంటే ఒక కట్టెల పొయ్యి కూడా లేకపోవడం నాకు చాలా బాధ కలిగించింది. అప్పుడే నేను మొన్న వచ్చినప్పుడే మా మిత్రులతోటి మళ్ళీ నాకు సమాచారం అందించిన వెంకటేష్ వాళ్ళతోటి నేను చెప్పిన, ఖచ్చితంగా నా సొంత ఖర్చులతో అమ్మకు చిన్నదైన పెద్దదైన ఒక చిన్న గ్యాసును కొన్ని నాకు తోచిన కాడికి రైస్ను అందించడం జరుగుతుందని వీళ్ళకు మాట ఇచ్చిన అదే మాటపై ఈరోజు నా మిత్రులతో కలిసి ఈ వృద్ధురాల దగ్గర రావడం జరిగింది. స్వచ్ఛందంగా నా సొంత ఖర్చులతో ఎస్ఆర్ఎస్ యూత్ ఫౌండేషన్ ద్వారా ఒక ముప్పై కిలోల బియ్యాన్ని మరియు ఒక సిలిండర్ గ్యాసును ఈ అమ్మకు అందించడం జరుగుతుంది.
మా పట్టు మా వీడియో.
నేను ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఇక్కడికి రావడానికి ఈ అమ్మకు నా ద్వారా గ్యాసును బియ్యం అందించడానికి సహకరించిన నా మిత్రులందరికీ, ఇక్కడ నా మాట మీద వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.